రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం వచ్చి కేవలం కొన్ని గంటలే అవుతున్న సందర్భంలో ఈ సంవత్సరం ప్రపంచ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ఇండియా పాకిస్తాన్ మధ్య సయోధ్య కుదురుతుందా లేదా? రష్యా ఉక్రెయిన్ వార్ ఓ కొలిక్కి వస్తుందా? అమెరికా దుందుడుకు చర్యలు ఏషియా దేశాలపై ఏ మేరకు ప్రభావం చూపనున్నాయి? అసలు ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది? ఈ ఆసక్తికర ప్రశ్నలు, సందేహాలకు baba Vanga షాకింగ్ జోస్యం చెప్పారు. రెండు వేల ఇరవై ఆరు ఖచ్చితంగా అశాంతి నామ సంవత్సరమే అంటూ ఉన్నారు. యుద్ధాలు, ప్రకృతి ప్రకోపాలు ప్రపంచానికి ముప్పుగా మారనున్నాయి అంటూ baba Vanga భయంకర భవిష్యవాణిలో చెబుతూ ఉన్నారు. Baba Vanga బల్గేరియా దేశానికి చెందిన ప్రపంచ ప్రసిద్ధ కాలజ్ఞాని. ఈవిడ జోస్యం చాలా సందర్భాల్లో నిజమైంది కూడా. Baba Vanga భౌతికంగా లేకపోయినా ఆమె చెప్పిన మాటలు మాత్రం నిజమవుతూ ఉండటంతో ధనవంతులు, వివిధ దేశాలకు చెందిన రాజకీయ నాయకులు ఆమె భవిష్యత్తు వాణిని నమ్ముతూ ఉన్నారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి Baba Vanga జోస్యం ప్రకారం ప్రపంచానికి పెను విపత్తు పొంచి ఉందనే చెప్పాలి. యుద్ధాలు, ప్రాకృతిక విపత్తులతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నియంత్రణ కోల్పోవడం వల్ల కలిగే అనర్థాలు, ఇతర గ్రహాల యుద్ధాలు రెండు వేల ఇరవై ఆరులోనే సంభవించే అవకాశాలున్నట్లుగా వంగ వాణి వల్ల తెలుస్తోంది. Baba Vanga అంధురాలు అయినా కూడా ఆమె తెలిపిన మాటలు చాలా వరకు నిజమయ్యాయి. రాకుమారి డయానా మరణం మొదలు కోవిడ్ నైన్టీన్ విపత్తు, దేశాల మధ్య యుద్ధాలు, ఇలా పలు ప్రముఖ అంశాల్లో వంగ చెప్పిందే నిజమవుతూ వచ్చింది. అందుకే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం భవిష్యత్తు గురించి ఆమె తెలిపిన వాణి సంచలనం రేకెత్తిస్తోంది. షాకింగ్ భవిష్యవాణి చెప్పిన ఈ Baba Vanga ఎవరు, ఎక్కడ పుట్టారు తదితర సందేహాలు ఇప్పుడు పాఠకుల్లో తలెత్తుతూ ఉన్నాయి. Baba Vanga పంతొమ్మిది వందల పదకొండులో బల్గేరియాలో జన్మించారు. అంధురాలైన ఈవిడ అసలు పేరు వాంజెలియా పాండేవా గుష్వారోవా. ఇరవయవ శతాబ్దపు నిగూఢ భవిష్యవాణి ప్రవక్తగా బాబా వంగాను గుర్తిస్తారు. వంగ తన పన్నెండవ ఏట చూపు పోగొట్టుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తమ ఎనభై ఆరవ ఏట Baba Vanga మరణించారు. ఇప్పటికీ Baba Vanga భవిష్యవాణిని నమ్మేవారు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నారు. విశేషం ఏమిటంటే Baba Vanga లిఖితపూర్వకంగా వాణి చెప్పలేదు. ఆమె తన అనుయాయులకు అందించిన వాణి తరతరాలుగా ముందుకు వస్తూ ఉంది. ఈ సంవత్సరం యుద్ధ భయాలు హెచ్చు. ప్రపంచ పూర్వ ప్రాంతంలో ప్రారంభమయ్యే యుద్ధాల ప్రభావాలు, పరిణామాలు పశ్చిమ దేశాలకు పాకే ప్రమాదం ఉంది. పశ్చిమ దేశాలకు పాకే ఈ యుద్ధాల వల్ల ఆస్తి, ప్రాణ నష్టాలు అపారంగా ఉండే అవకాశాలున్నాయని Baba Vanga అంటూ ఉన్నారు. అలాగే రష్యాకు చెందిన ప్రముఖ నాయకుడి ప్రభావం ప్రపంచంపై పడనుందని, రానున్న కాలంలో రష్యా కీలకంగా మారబోతోందని, ప్రపంచ సమతుల్యాన్ని ఈ దేశమే నిర్ణయిస్తుందని Baba Vanga వాణి ద్వారా చెప్తూ ఉన్నారు.
అలాగే ఈ సంవత్సరం ఎన్నో ప్రకృతి విపత్తుల్ని ప్రపంచం ఎదుర్కోబోతోందని, భూకంపాలు, భయంకర అగ్ని ప్రమాదాలు, అతివృష్టి తదితర ఘటనలు జరుగుతాయని baba vanga తెలిపారు. ప్రపంచాన్నే శాసించే దిశగా అడుగులేస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ సంవత్సరం అనూహ్యంగా మానవ జీవితంలో చొచ్చుకుపోతుందని, నియంత్రణ కోల్పోవడంతో అదే ప్రమాదకారిగా మారే సందర్భాలు ఎదురవుతాయని baba vanga అంటూ ఉన్నారు. ఆమె వాణి ప్రకారం రానున్న కాలంలో ఏఐ ఇక మానవ ఆదేశాల కోసం ఎదురు చూడదు, తన నిర్ణయాలు తానే తీసుకుంటుంది. అదే అసలు ముప్పుగా మారుతుందని baba vanga తెలిపారు. యాంత్రికత, నైతికత మధ్య అనునిత్యం సంఘర్షణ తప్పదని అంటూ ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై ఆరులో భూగ్రహానికి ఇతర గ్రహాలకు మధ్య సంబంధాలు ఈ సంవత్సరం మొదలయ్యే అవకాశాలున్నాయి. అన్యగ్రహ వాసులు నేరుగా భూవాసుల్ని కలుసుకుంటారు. ఈ విశాల విశ్వంలో మనిషి ఒకరే కాదు, మనుషులను పోలిన ఇతర గ్రహాంతర వాసులున్నారని తేలుతుంది. ఏలియన్స్ ను పోలిన జీవులు వ్యోమనౌకల ద్వారా భూమిపై దిగుతారని baba vanga ఆశ్చర్యకరమైన వాణి తెలిపారు. baba vanga మన మధ్య లేకపోయినా కూడా ఆమె ప్రవచించిన వాణిగా ఆమె శిష్యులు చలామణి చేస్తున్న మాటలు ఇప్పుడు సంచలనంగా మారుతూ ఉన్నాయి. ప్రత్యేకించి రెండు వేల ఇరవై ఆరులో విపత్తులు తప్పవు అన్న భవిష్యవాణి ప్రపంచ ప్రజల్ని ఉలిక్కిపడేలా చేస్తూ ఉంది. ఈ వాణి నిజమా కాదా అన్నది కాలమే నిర్ణయిస్తుంది.